కొలచిన చాలు మహాభాగ్యము.
ఈ సాయిసునికి మనం అందరం చేయాలెప్పుడు
మరీ మరీ వందనం, చేయాలెప్పుడు మరీ మరీ వందనం.
ఎంతో సుందర సాయి రూపం, ఎంతో మధుర సాయి నామం, ఎంతో సుందర సాయి రూపం, ఎంతో మధుర సాయి నామం.
తలచిన చాలు జన్మధన్యము, కొలచిన చాలు మహాభాగ్యము.
సాయినాథ దివ్య లీలలు స్మరించిన కలుగు శుభాలు. సాయినాథ దివ్య లీలలు. మీరు షిరిడీలో ఆ ద్వారకామాయిలో ఉన్నట్టు, బాబా చివరి క్షణాల్లో సమాధి చెందుతున్నట్టుగా ఆ భావన చేయండి. మీ మనసు, మీ హృదయం రాయి అయినా కూడా కరిగిపోతుంది. అంతటి చక్కటి కీర్తన మీరు వినండి. అంటే మీకు ఆర్కెస్ట్రా వారికి కుదిరితే ఆర్కెస్ట్రా చేయండి, లేకపోతే మామూలుగా మీరు కూడా సైలెంట్గా సరే. ఎంత దుఃఖమో అయ్యో అంధకారము, సాయినాథుడు లేని షిరిడీపురము, సాయినాథుడు లేని షిరిడీపురము. నమ్ముకున్న భక్తులను నట్టేట ముంచావా బాబా, నమ్ముకున్న భక్తులను నట్టేట ముంచావా, పెంచుకున్న మమతలను తుంచి వెళ్ళిపోయావా నుంచి వెళ్ళిపోయావా? ఎంత దుఃఖమో అయ్యో అంధకారము, సాయినాథుడు లేని షిరిడీపురము, సాయినాథుడు లేని షిరిడీపురము. బాబా, అదిగో లక్ష్మీబాయి పాలు రొట్టె తెచ్చిందయ్యా, లేచిరా బాబా, లేచిరా. పాలు పొట్టెరెచ్చింది లక్ష్మీబాయి, పాలు రొట్టె తెచ్చింది లక్ష్మీబాయి, ప్రేమతోన పిలుస్తుంది ద్వారకమాయి. పాలు రొట్టె తెచ్చింది లక్ష్మీబాయి, ప్రేమతోన పిలుస్తుంది ద్వారకమాయి. నా సాయి ఏడంటూ వచ్చాడు మహల్సా, నా సాయి ఏడంటూ వచ్చాడు మహల్సా, రోదిస్తున్నాడు చూడు పిచ్చివాడు నానావళి, నీ పిచ్చివాడు నానావళి. ఎంత దుఃఖమో అయ్యో అంధకారము, సాయినాథుడు లేని షిరిడీపురము, సాయినాథుడు లేని షిరిడీపురము. బాబా, నీవు నడిచే బాటలో రాళ్ళు, నువ్వు పెంచిన పూల మొక్కలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి బాబా. పూల రెమ్మలేచాయి సాయి ఏడని, రాయి రప్పలేచాయి సాయి లేడని, పూల రెమ్మలేచాయి సాయి ఏడని, రాయి లప్పలేచాయి సాయి లేడని, జీవులన్నీ ఏడ్చాయి జీవదాత ఏడని, జీవులన్నీ ఏడ్చాయి జీవదాత ఏడని, మసీదు మాత ఏడ్చింది నా బిడ్డడు ఏడని, నా బిడ్డడు ఏడని ఎంత దుఃఖమో అయ్యో అంధకారము, సాయినాథుడు లేని షిరిడీపురము, సాయినాథుడు లేని షిరిడీపురము. బాబా, ఇక మమ్మల్ని ఎవరు నవ్విస్తారు, ఎవరు దండిస్తారు? నీ నవ్వును ఇంకెప్పుడు చూచేమయ్యా, నీ మాటలు ఇంకెప్పుడు నోచేమయ్యా, నీ నవ్వును ఇంకెప్పుడు చూచేమయ్యా, నీ మాటకు ఇంకెప్పుడు నోచేమయ్యా. నేను లేని చోటు లేదు అన్నావు మా సాయి. నేను లేని చోటు లేదు అన్నావు మా సాయి, మా గుండెల గుడిలోన నీవు కొలువు తీరరా. సాయి నిలిచిపోర మా సాయి, మా గుండెల గుడిలోన నీవు కొలువు తీరరా. సాయి నిలిచిపోర మా సాయి. ఎంత దుఃఖమో అయ్యో అంధకారము, సాయినాథుడు లేని షిరిడీపురము, సాయినాథుడు లేని షిరిడీపురము. సాయినాథ్ మహారాజ్ కీ జై. అంటే ఒక సామాన్య భక్తుడు బాబా యొక్క మహిమ అంటే బాబా సామాన్య మానవుడే అనుకుని బాబా ఉన్నంతకాలం ఆయన కష్టాలు చెప్పుకుని ఆ కష్టాల నుంచి నివృత్తి పొంది ఎంతో సుఖమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి ఆ భక్తుడు పొందినటువంటి ఆ దుఃఖం, బాబా నువ్వు లేనటువంటి ఈ షిరిడి ఏమైపోతుంది అని ఎంతో ఆవేదనతోటి పాడినటువంటి పాట. కానీ మనం ఈ ఆవేదన మనం చెందక్కర్లేదు. ఎందుకంటే బాబా ఏం చెప్పారు?
ఈ భౌతిక దేహానంతరము సైతము నేను అప్రమత్తుడనే. నా భక్తులకు రక్షణము నా సమాధి నుండియే వెలువడును. సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా సహాయమును కానీ సలహాను కానీ కోరిన తక్షణమే, ఆలస్యం లేదు, కోరిన తక్షణమే వసంగెదను అని వాగ్దానం చేసినప్పుడు ఆయన మనలాగా సమాధి అయిపోయారా? అవలేదు. ఆయన ఇంకా సజీవంగానే ఈ సృష్టి అంతా కూడా అణు అణువునా కూడా బాబా ఉన్నారు. నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమే నీ ద్వారకామాయి అని ఒక కవి ఎంత చక్కగా రాశారో చూడండి. రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నీ పదముల ప్రభవించిన గంగా యమునా, మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణ.
మా పాలిట ప్రసరించిన ప్రేమ
సాయి నీ పదముల ప్రభవించిన గంగా యమునా, మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణ.
మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణ.
ఏ క్షేత్రమైన తీర్థమైన నీవేగా, ఏ జీవమైన భావమైన నీవేగా, నీవు లేని చోటు లేదు సాయి,
నీవు లేని సాయి, ఈ జగమే నీ ద్వారకామాయి.
నీవు లేని చోటు లేదు
సాయి, ఈ జగమే నీ ద్వారకామాయి.
సాయి, నీ పదముల ప్రభవించిన
గంగా యమున మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణ.
మనుజులలో దైవము నీవు, కోసల రాముడివై కనిపించావు.
మనుజులలో దైవము నీవు, కోసల రాముడిలా కనిపించావు.
గురి తప్పని భక్తిని పెంచావు.
గురి తప్పని భక్తిని పెంచావు.